జస్ట్ ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్కే టూ పాయింట్ సెవెన్ ఫైవ్ సెంట్స్లో టూ బిహెచ్కే హౌస్, అది కూడా మొత్తం నూట ముప్పై ఆరు గజాలలో అయితే ఉంటుంది. నన్ను అడిగితే ఈ ఏరియా సైడ్ మాత్రం ప్రైస్ చాలా రీజనబుల్. ఒక్కసారి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది. ఎగ్జాక్ట్గా హైవే నుండి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది. ఇల్లు మాత్రం చాలా బాగుంది. లాస్ట్ వరకు అయితే చూసేసేయండి, ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తా. Hello all, welcome to A B Constructions అండి. అందరికీ నమస్కారం. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉంటే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్లో లేదా రిలేటివ్స్లో హౌస్ తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. హౌసెస్, ప్లాట్స్, ల్యాండ్స్ అమ్మాలన్నా కొనాలన్నా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, ఫ్రీగా అయితే ప్రమోట్ చేస్తాం. మీకు అప్డేట్స్ ఇంకా తొందరగా రావాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది, గ్రూప్లో జాయిన్ అయిపోండి. అలాగే Instagram లో ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎంట్రీ కాగానే మెయిన్ గేట్లో పార్కింగ్ ఏరియా ఒక మీడియం రేంజ్లో ఇచ్చారు. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఇచ్చారు, పక్కన గెస్ట్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ మనం మెయిన్ డోర్ చూసుకున్నట్టయితే డిజైన్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అయితే యూజ్ చేశారు, అది కూడా రెడీమేడ్ టేకు. ఈ మెయిన్ డోర్కి ఇంకో డోర్కి సేఫ్టీ గ్రిల్స్ చేయించుంటే కొంచెం బాగుండేది అనిపించింది. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి సిట్అవుట్ ఏరియా. సిట్అవుట్ ఏరియాలో కూడా పిఓపి డిజైన్ అయితే వేయించారు. ఫ్యాన్ పెట్టుకోవడానికి సీలింగ్లో ఒక హుక్ కూడా పెట్టించారు. ఎంట్రన్స్లో వాల్స్కి అయితే టైల్స్ అయితే డిజైన్ చేయించారు. టైల్స్ కూడా చాలా బాగున్నాయి, డిజైన్ కూడా చాలా బాగుంది. మన ఛానల్ నెక్స్ట్ త్రీ కే సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎక్కడ కావాలన్నా ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ, హౌసెస్ కానీ ఎక్కడ కావాలనుకున్నా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ సిట్అవుట్ ఏరియా సైజ్ వచ్చేసి పన్నెండు ఇంటూ ఆరు అయితే ఉంటుంది. ఆ సిట్అవుట్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ హాల్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. పిఓపి డిజైన్ చూసుకున్నట్టే చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా మొత్తం లైట్స్ అయితే వేయించారు, ఎలక్ట్రిసిటీ మొత్తం ఉంది. కానీ నేను వెళ్ళినప్పుడు కరెంట్ లేకుండే, అందుకే వీడియో అయితే కొంచెం క్లారిటీ అయితే తగ్గింది. ఈ ఇంటి మెయిన్ ఫేస్ వచ్చేసి సౌత్ ఫేసు, అండ్ ఈస్ట్ ఫేస్కి ఇంకో డోర్ అయితే వేయించారు. టీవీ యూనిట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ హాల్ సైజ్ వచ్చేసి పదహైదు ఇంటూ పద్దెనిమిది అయితే ఉంటుంది. ఇక్కడ స్ట్రైట్ వచ్చేసి కిచెన్ అయితే ఇచ్చారు, దాని పక్కనే ఇంకో బెడ్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ మెయిన్ డోర్ పక్కన వచ్చేసి ఇంకో బెడ్రూమ్ ఇచ్చారు, అది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఈ కిచెన్ పక్కన ఉన్నది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. నాకు ఈ ఇంట్లో చాలా బాగా అనిపించింది ఏంటంటే కిచెన్. కిచెన్ మాత్రం చాలా పెద్దగా ఉండింది. అండ్ డిజైన్ కూడా చాలా బాగా వేయించారు. అండ్ ఈ కిచెన్లోనే అటాచ్డ్గా పూజ గది అయితే పెట్టించారు. అట్టాగే ఈ కిచెన్లోని ఇంకో డోర్ అయితే ఇచ్చారు. వెంటిలేషన్ వల్ల చాలా బాగుంటుంది, వెంటిలేషన్ కోసం. ఈ డోర్ వచ్చేసి నార్త్ ఫేస్కి అయితే ఉంటుంది. ఇది వచ్చేసి పూజ గది లాస్ట్లో అయితే ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది, దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ అయితే ఉండదు. మీరు ఏ సౌత్ ఫేస్ హౌస్ తీసుకున్నా ఇలానే ఉంటుంది కన్స్ట్రక్షను.
ఈ డోర్ తీయంగానే సంపు, బోరు రెండు ఉన్నాయి. దాంతోపాటు వాషింగ్ ఏరియా కూడా ఇచ్చారు. వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంటుంది. చుట్టూ హౌసెస్ ఉన్నాయి కాబట్టి మనకి సెక్యూరిటీ వైజ్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి విజిట్ చేశారంటే ఈ హౌస్ని మీకే క్లియర్గా అర్థమవుతుంది ఎలాంటి సెక్యూరిటీ ఉంటుందని. చుట్టుపక్కలే హౌసెస్ ఉంటాయి కాబట్టి ప్రాబ్లం అస్సలు ఉండదు. కిచెన్ సైజ్ వచ్చేసి ఎనిమిది ఇంటూ పన్నెండున్నర అయితే ఉంటుంది. మీకు ఈ ఇంటి ప్లానింగ్ క్లియర్గా కావాలనుకుంటే మనకైతే డిఎం చేయండి. వాట్సాప్లో కానీ Instagram లో కానీ డైరెక్ట్ అయితే పంపిస్తాము. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో పిఓపి డిజైన్ మాత్రం చాలా బాగా వేయించారు. అండ్ అలాగే ఒక వాల్కి అయితే డిఫరెంట్ కలర్ అయితే వేయించారు. సెల్ఫ్స్ వచ్చేసి మెయిన్ డోర్ పక్కలైతే ఉంటాయి. వాష్రూమ్లో వచ్చేసి ఇండియన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు. అండ్ చుట్టూ టైల్స్ డిజైన్ కూడా బాగుంది. బట్ మనకేంటంటే ఈ బెడ్రూమ్లో అండ్ మాస్టర్ బెడ్రూమ్లో వాష్రూమ్లో రెండు వాష్రూమ్లలో సామాన్లు అయితే పెట్టారు. అందుకే అలా అనిపిస్తుంది మనకు. డోర్స్ అయితే మంచి డోర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అలాగే వెంటిలేషన్ కూడా చాలా బాగుంది ఈ హౌసెస్కి. ఈ ఈ హౌస్తో పోల్చుకుంటే పక్క హౌస్కి ఇంకా వెంటిలేషన్ చాలా బాగుంది. ఇప్పుడు మనం ఎంట్రీ అయ్యేది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. యాక్చువల్గా చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ చెప్పలేదు కదా. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పన్నెండున్నర ఇంటూ పది అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఎంట్రీలోనే రైట్ సైడ్ వాష్రూమ్ అయితే పెట్టించారు. అండ్ స్ట్రైట్గా వెళ్తే సెల్ఫ్స్ అయితే పెట్టించారు. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పదమూడున్నర ఇంటూ పది అయితే ఉంటుంది. సైజు కూడా మంచి సైజెస్ అయితే ఉన్నాయి. ఈ ఇంటి గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఈ ఇంటి సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ అరవై, మొత్తం టూ పాయింట్ సెవెన్ ఫైవ్ సెంట్స్లో అయితే ఉంటుంది. నూట ముప్పై ఆరు గజాలు అయితే అవుతుంది. ఈ ఇంట్లో మొత్తం వచ్చేసి టూ బిహెచ్కే హౌసు. ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవలు అన్నీ ఉన్నాయి. మెయిన్ ఫేస్ వచ్చేసి సౌత్ ఫేసు. హాల్కి అటాచ్డ్గా ఇంకో డోర్ అయితే ఉంటుంది. అది వచ్చేసి ఈస్ట్ ఫేస్కి అయితే ఉంటుంది. ఫ్రంట్లో థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ ఇంటి Location వచ్చేసి సంతోష్ నగర్. సంతోష్ నగర్ హైవే నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ ఇప్పిస్తా. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి యాభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు.